ఎవరికి ఇంటిమేట్ చేశారు ముందు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు అలా మాట్లాడకండి.
ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? ఫస్ట్ మనం కలెక్టర్ దగ్గర నుంచి ఆర్డర్స్ వస్తే మనం రైతుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూర్చోబెట్టి ఇక్కడ ముందు మనం మాట్లాడి ఈ ఆర్డర్ వచ్చిందని అంటే దాన్ని ఏం చేయాలో ఫర్దర్గా. ఇప్పుడు మీరు గవర్నమెంట్, మేమేంటి, మేము కూడా గవర్నమెంట్ కదా కదా ప్రజాప్రతినిధి అంటే గవర్నమెంట్ కదా నేను ఉన్నది, ఈయన గవర్నమెంట్, ఈయనకి తెలియదు, నాకు తెలియదు. మీరు ఈవేళ వెళ్ళి పొలంలోకి వెళ్ళి గొలుసులు చాపి భూమి మాదే అని అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? అసలు ఇదేమో ఫైల్ ఏమో అంటే వాళ్ళు రమ్మంటే వచ్చి ఉంటారు కాదు, ఫైల్ ఏమో కడకెళ్ళిపోయి క్లియరెన్స్లో ఉంది.
కొద్దిగా అలా ఉన్నాను, కొద్దిగా అలా
ఇది ఇప్పుడు ఒక స్టెప్ అయిపోతుంది ఇది.
చేయడానికే
కాదు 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 కాదు, వీళ్ళు అంటున్నది వేరు, వీళ్ళు అంటున్నది వేరు. ఈవో అన్నవరంతో మాట్లాడాను నేను. ఎక్కడైతే టెంపుల్ తాలూకు ఎండోమెంట్స్ భూములు ఉన్నాయో అవన్నీ ఫైండ్ అవుట్ చేయమంటున్నారట. ఈ టెంపుల్ భూములు కాదు అనేది మనం ఎంతకాలం చేస్తున్నాం. ఆ ఫైల్ కూడా ఎంఆర్ఓ గారు రాశారు, ఆర్డీఓ గారు రాశారు, జేసీ గారి దగ్గర టేబుల్ మీద ఉంది. ఇప్పుడు రేపు మాపు క్లియర్ అవుద్దాం ఉంది. అసలు ఈ నెలలోనే అయిపోవాలి. ఏదో చిన్న చిన్న అవాంతరాలు ఉన్న ఫైల్కి దానికోసం ఆగింది. ఇప్పుడు మీరు వెళ్ళి భూములు మాయంటే, ఇప్పుడు నాకు కూడా తెలియకుండా మీరు భూములు మాయంటే ఎలా కుదురుతుందండి?
మీరు అన్నట్టు దేవుడి భూములు 100 ఎకరాల్లోకి వెళ్తలేదండి. డైరెక్ట్ లక్ష్మీనరసింహ
మొన్న
లేదు,
దేవస్థానంలో
చంద్రబాబు గారు కూడా నల్లజర్ల మీటింగ్లో రైతులందరూ అడిగితే ఆయన కూడా చెప్పాడండి, మొత్తం అంతా అలాగే ఉంది, సరి చేస్తామని చెప్పాడండి ఆయన.
ఆయనతో మన లాస్ట్కి వచ్చింది. ఇప్పుడు ఇది చేయకూడదు, ఇలా జరగకూడదు, మనకి ఇది డిస్టర్బెన్స్ అండి. ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఈవో గారు స్టేట్ అంతా కలిసి ఒక ఆర్డర్ ఇచ్చారండి. ఆ ఆర్డర్లో భాగంగా మేము కూడా వెళ్ళి చెప్పన్నాం, కలెక్టర్ గారికి పంపించాము, వాళ్ళు ఆర్డీఓకి పంపించుంటారు, ఎంఆర్ఓ పంపించుంటారు అంట.
ఫోటో.
కానీ ఇక్కడ పబ్లిక్ మీటింగ్ కూడా జరగాలి. ఇక్కడ రైతులు అందరూ ఉన్నారు కాబట్టి నాకు కూడా ఇంటిమేషన్ లేదు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు అక్కడికి వెళ్ళిపోయి మీరు చేసేస్తాము అని అంటే ఎలా కుదురుతుంది ఇదంతా?
మేము వెళ్ళి అడిగింది కూడా అదే అండి.
ఇప్పుడు వీళ్ళు ఎవరికి ఓ నిమిషం ఆగు, ఓ నిమిషం ఆగు. ఇప్పుడు వీళ్ళందరికీ నిజంగా ఏదన్నా ఉందనుకో, ఏది అవును ఏది కాదు మనం చూసుకుండాలి. దాన్ని రియల్గా ఉన్నాయి టెంపుల్స్ కొన్ని. ఇప్పుడు ఏనం కానీ లేకపోతే ఇలాంటివి కాకుండా ఉన్నాయి, దేవుడికి ప్రత్యేకించి ఉన్నాయి. ఆ భూముల ముందు ఫైండ్ అవుట్ చేసుకుని ముందు అవి ఎడ తీసుకోవాలి మనం.
చేసుకోండి. అది
అయినా మీరు కూడా లోకల్గా మీరు నాకు కూడా ఇంటిమేషన్ లేకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తే ఏం జరుగుతుందో తెలియదు మాకు కూడా.
నాకు ఇప్పుడు వచ్చిన తర్వాత ఈయన ఎవరో ఈయన వచ్చి గొడవ పడ్డప్పుడు ఈయన ఫోన్ చేసి
అయ్యో ఇది ఏనా కాదు,
ఉండు.
రమ్మని ఒకసారి.
ఇమ్మీడియట్గా కాదు, ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేసేయమనడానికి
ఉండు.
అరెస్ట్ చేసి తీసుకొచ్చేయండి అంటే ఇది ఏమన్నా కోర్టు ఆర్డర్ ఇచ్చి ఒకరిని అరెస్ట్ చేసి తీసుకురామంటే పోలీసులు వాళ్ళు డ్యూటీ చేస్తారు.